ప్రముఖ journalist MLC Chintapandu Naveen Kumar alias Teenmar Mallanna ఇటీవలే Telangana Jagruthi వ్యవస్థాపకురాలు BRS MLC Kalvakuntla Kavitha ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపిన విషయం తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలపై ఆగ్రహించిన Telangana Jagruthi కార్యకర్తలు Medipally లోని ఎమ్మెల్సీ teenmar mallanna కార్యాలయంపై దాడికి దిగారు. కవిత చేస్తున్న బీసీ ఉద్యమాన్ని మల్లన్న తప్పుబడుతూ వ్యాఖ్యలు చేశారంటూ వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కార్యాలయంలో ఫర్నిచర్, కిటికీ అద్దాలను ధ్వంసం చేశారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ, తోపులాట చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఆందోళనకారులను అడ్డుకునేందుకు తీన్మార్ మల్లన్న గన్మ్యాన్ గాల్లోకి 6 రౌండ్లు కాల్పులు జరిపినట్టు తెలుస్తోంది. ఈ ఘటనలో జాగృతి కార్యకర్త సాయికి బుల్లెట్ గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న Medipally పోలీస్ సిబ్బంది అక్కడకు చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనపై ఇరు వర్గాలు పోలీసులకు ఫిర్యాదులు చేసుకున్నాయి. తొలుత తీన్మార్ మల్లన్న ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. Telangana Jagruthi కార్యకర్తలు కవిత ప్రేరణతో తమపై దాడికి దిగారని, ఆస్తిని ధ్వంసం చేసి తనను హత్య చేసేందుకు యత్నించారంటూ తీన్మార్ మల్లన్న ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక దీనిపై IPC 147, 148, 452, 307, 427, 506, 353, read with 149, 109 sections తో పాటు బిఎన్ఎస్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు.